Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో రోజు తినే టిఫిన్స్ కాకుండా ఈరోజు మన తెలంగాణ స్పెషల్ సొరకాయ సర్వపిండి చేద్దాము. దానికోసం మనకు కావాల్సినంత సొరకాయ తీసుకొని దాన్ని మంచిగా పీల్ తీసుకోవాలి. పీల్ తీసుకొని సన్నగా తురుముకోవాలి. లేదు అంటే మనం మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా పట్టినా ఏం కాదు. నేను ఇక్కడ తురుముతున్నాను. మన తెలంగాణలో సర్వపిండి అంటే చాలామందికి చాలా ఇష్టం, అందుకే నేను చేస్తున్నాను ఈరోజు. నార్మల్గా మనం టిఫిన్ లాగైనా తినొచ్చు, లేదంటే స్నాక్ లాగా కూడా తినొచ్చు. ఈ సర్వపిండిని ఇలా మంచి సన్నగా తురుముకోనివ్వాలి. తర్వాత ఇందులో మనకు కావాల్సిన అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఇందులో నేను నువ్వులు, ఉల్లిపాయ అండ్ పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇందులో మనం ఒక కప్పు బియ్యపిండి యాడ్ చేద్దాం. యాడ్ చేసి మంచిగా ఒకసారి కలుపుదాం. ఆ సొరకాయకున్న వాటర్ అంతా మన బియ్యపిండికి పడుతుంది. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అండ్ వేయించుకున్న పల్లీలు అండ్ నువ్వులు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్లో నేను సాల్ట్ వేసి మిక్సీ పెట్టాను. ఇలా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అండ్ ఇందులో నేను సాల్ట్ కూడా యాడ్ చేశాను, ఎందుకంటే నేను ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్ వరకు వేసాను సాల్ట్. మిగిలిన దానికి మొత్తం సపరేట్గా ఒక స్పూన్ వేసాను. ఇలా మంచిగా కలుపుకోవాలి. సొరకాయ నుంచి అనేది వాటర్ రిలీజ్ అవుతుంది. సో మనం చూసుకొని వాటర్ పోసుకుంటూ కలపాలి, ఎక్కువ వాటర్ ఏం పట్టవు. ఇలా మంచిగా మిక్స్ చేసి పెట్టుకోవాలి చపాతీ పిండిలాగా. ఇది మనకి మనం వెయిట్ చేస్తున్న కొద్దీ అందులోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో మనం కొంచెం గట్టిగా కలుపుకుంటేనే కొంచెం టైం అవుతున్న కొద్దీ అది లూజ్ అవుతుంది అనమాట. సో మనం వెంటనే చేసుకుంటున్నాం కాబట్టి నేను కొంచెం లూజ్గానే కలిపాను. ఇలా మంచిగా కొంచెం ఒక సగం పార్టీషన్ తీసుకొని ఒక ప్యాన్కి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి మంచిగా ఆయిల్ అంతా అప్లై చేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీలాగా. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకొని మనం మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఈ సర్వపిండికి ఆయిల్ బాగానే పడుతుంది. సో ఇలా హోల్స్ పెట్టుకొని హోల్స్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ హోల్స్లో ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మనకి క్రిస్పీగా అవుతుంది. రెగ్యులర్గా తినే టిఫిన్స్ కాకుండా ఇలా ట్రై చేయండి. మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది సొరకాయ. సో మనకి ఈ సీజన్లో సొరకాయ బాగా అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఇలా చేసుకుంటే బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా కాలుతుందో, కలర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా 2 సైడ్స్ కాల్చిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. నేను సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొకటి కూడా చేస్తున్నాను. ఈ ప్యాన్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ దోశ ప్యాన్ మీద చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్లో మనం దోశ ప్యాన్ మీద పెట్టుకొని 2 సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి.
ఇలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే తెలంగాణ స్పెషల్ సొరకాయ సర్వపిండి రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.